వచ్చాక ద్రాక్షారం భీమేశ్వర స్వాములు వారిని నేను, కృష్ణరాజు గారు ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాము. ఆయనకి ఎంతో ఇష్టమైన దేవుడు. ఈ ప్రాంతంలో ఆయన ఎంపీగా తండ్రి అప్పుడు ఫస్ట్ టైం గెలిపించడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి ఆ ద్రాక్షారం రావటం, భీమేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం, అమ్మవారు శక్తిపీఠం అలా అలవాటు. కానీ నేను ద్రాక్షారం వెళ్ళాలి, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, కృష్ణరాజు గారు నేను వెళ్ళాను, నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే. కానీ అనుకోకుండా అక్కడ ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో పిలవటం, మీరు ఇంట్లో ఓనీ సెరమనీకి రావటం, అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట. ఆయనే చూసి అది మీ అందరికీ తెలిసిన విషయమే కదా.
ప్రభాస్ గారికి ఏం కావాలని కోరుకున్నారు దేవుడిని? అల్లే మీ నోట
ప్రభాస్ గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగేది. తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని నేను కోరుకున్నాను.
ఈ సంవత్సరం చేస్తాను ప్రభాస్ గారికి పెళ్ళి.
అంటే అది శివుడు ఆజ్ఞలో ఎందుకు చీమైనా కుట్టదంటారు కదా, భగవంతుడి ఆజ్ఞ ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటే ఆ రోజు జరుగుతుంది. తప్పకుండా ఆ శుభ సమయం వస్తుంది. అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా ఆ తండ్రి మంచి సంబంధాలు చూసి జరగాలి.
అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలోనే మ్యారేజ్ చేస్తారు, బయట ఏమైనా సినిమా హీరోయిన్లు ఎవరన్నా
అది తెలియదు నాకైతే, అది మాత్రం పెళ్ళి మాత్రం జరుగుతుంది. అది అది ఆ భగవంతుడి రాజ్యం అంతా.
పెళ్ళి మాత్రం జరుగుతుంది.
చాలా సంతోషం అండి.
Okay madam గారు, thank you madam గారు.